The Lord. ప్రభునందు ప్రియమైన సంఘస్థులకు అలాగే మా సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. అందరూ బాగున్నారండి? సంతోషంగా ఉన్నారా? పిల్లరా, మన యూట్యూబ్ ఛానల్ని సోమవారం ఎవరో హ్యాక్ చేశారండి. హ్యాక్ చేసిన వాళ్ళు వీడియో గేమ్స్ పెట్టేసి మనల్ని ఏమాత్రం కూడా ఛానల్లో ఎంటర్ కాకుండా వాళ్ళు తమ్ పెట్టేసుకున్నారు. మన ఛానల్ని వాళ్ళు దొంగిలించేశారు. దానివలన నేనేం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇంక సోమవారం రాత్రి అయితే మొత్తం ఛానల్ అంతా డిలీట్ అయిపోయింది. అప్పటి నుంచి కూడా సోమవారం నుండి ఇప్పటి వరకు కూడా ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఎవరిని సంప్రదించాలో ఏం చేయాలో అర్థం కాక నేను ప్రార్థనే చేశాను. ఈరోజు శుక్రవారం సంఘంతో కూడా ప్రార్థన చేపించాను. చాలామంది ప్రార్థన చేశారు. ఈలోపు ఒక అబ్బాయి, ఒక యవనస్తుడు మా శామ్యూల్కి పరిచయం అయ్యాడు. ఆ యవనస్తుడు ద్వారా మరి అందరి ప్రార్థనను బట్టి మనందరి ప్రార్థన దేవుడు విని ఆ ఛానల్ మరలా రికవర్ చేసుకునే కృప దేవుడిచ్చాడు. మరి నిజంగా చాలా బాధపడ్డామండి. నాలుగు నెలల్లో వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ని దేవుడు మనకిచ్చాడు. పిల్లరా, ఈ నాలుగు నెలల్లో కూడా నేను శామ్యూలు చాలా కష్టపడ్డామండి. అర్ధరాత్రి రెండు వరకు కూడా మెసేజ్లు తయారు చేయడం జరిగింది. ఈ నాలుగు నెలల్లో తక్కువ సమయంలో పన్నెండు వందల అరవై సబ్స్క్రైబర్స్ దేవుడు మనకిచ్చాడు. ఎంతోమందికి ఆశీర్వాదకరంగా ఆ కార్యక్రమం ఉంది. ఎంతోమంది నాకు ఫోన్ చేస్తున్నారు. వాళ్ళు ఫోన్ చేసి మీ వాక్యాలు మమ్మల్ని చాలా బలపరుస్తున్నాయండి, చాలా ఆశీర్వాదకరంగా ఉన్నాయి, కాబట్టి మా కోసం ప్రార్థన చేయండి అని వాళ్ళు చెప్తున్నారు. అందుని బట్టి నేను చాలా సంతోషించాను. కాబట్టి ఇది ఎప్పుడైతే హ్యాక్ అయిపోయిందో, మన చేతిలోంచి వెళ్ళిపోయిందో, నేను చాలా హర్ట్ అయ్యానండి, బాధపడ్డాను. ప్రభువా, నీ వాక్యం అందించేటువంటి ఈ యొక్క అవకాశం కూడా నాకు పోయింది ఏంటి ప్రభువా, మరలా పోయినటువంటి ఛానల్లో ఈ సబ్స్క్రైబర్స్ ఎలా వస్తారు ప్రభువా అని చాలా బాధపడ్డానండి. దేవుని మహాకృప, మీ అందరి ప్రార్థన బట్టి దేవుడు మరలా మనకి ఛానల్ ఇచ్చాడు. దాన్ని రికవర్ అయ్యింది. దేవుడు మాట్లాడాడు ఈరోజు ఉదయకాలంలో, I will restore you twice అన్నట్టుగా మాట్లాడాడు. రెండింతలుగా నేను నీకు కోల్పోయిన దాన్ని ఇస్తానని దేవుడు చెప్పాడు. అలాగే కోల్పోయిన దాన్ని నాకు రెండంతలుగా ఇచ్చినట్లు ఇచ్చేశాడు. ఎంతో సంతోషంగా ఉంది ఈ రోజున. కాబట్టి ఇంకా నేను మంచి మంచి వర్తమానాలు ఈ ఛానల్ ద్వారా అందించాలని నా కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుని మహాకృప మనందరి మీద ఉండును గాక. గాడ్ బ్లెస్ you అండి. ప్రార్థించిన వారందరికీ నా వందనాలు. ఈ మాటలు వింటున్న మీరు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయతో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఆ వాక్యాలు వినండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. పిల్లరా, ఈ డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ఈ సంవత్సరంలో మన క్రిస్మస్ని కొండబాబు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. ఎంఎస్ఎన్ చార్టీస్ దగ్గర జగన్నాథపురం చార్టీస్ ఎదురుగా కొండబాబు కళ్యాణ మండపం ఉంది. అందులో ఏర్పాటు చేశాం. తప్పకుండా రండి. బుధవారం ఉదయం పది గంటలకి కార్యక్రమం జరుగుతుంది. చక్కటి కార్యక్రమం అది. మీరందరూ వచ్చి ఆ ఆరాధనలో పాల్గొని ఆఖరిని భోజనం చేసి వెళ్ళాలని కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. లైవ్ కూడా ఉంటుందండి, లైవ్లో కూడా మీరు చూడండి. God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.